ఇవాళ మీ అందరికీ ఒక చిన్న లిస్టు చెప్తా ఎలా కొట్టుకోవాలా ఏందనేది. నికితా ఆయిల్స్ అనేది ఏ రౌండ్ అయినా పదహారు వందలే. అన్ని అన్ని రకాల ప్రాబ్లమ్స్కి, మీ తోటలో ఉండే అన్ని ప్రాబ్లమ్స్కి, నల్ల తామర పురుగు కానీ, mudatha కానీ, లేకపోతే మామూలు పురుగు, లద్దె పురుగు, పచ్చ పురుగు అలాంటి వాటికి, తెల్లదోమ, పచ్చదోమకి, ఏదైనా కూడా అన్ని ప్రాబ్లమ్స్కి ఒకటే మందు నికితా ఆయిల్స్. పదహారు వందల రూపాయల డోసు వారం వారం కొట్టుకోవాలి మీరు. ఇవాళ ఆదివారం కొడితే మళ్ళీ వచ్చే ఆదివారం కొట్టుకోవాలి.
నెల వచ్చి ఆదివారం కొట్టుకోవాలి.
ఫస్ట్ oils మూడు లీటర్లు ఒక హాఫ్ లీటర్ వస్తుంది. అది మీరు నూట అరవై లీటర్ల నీళ్ళలో కలుపుకొని కొట్టుకోవచ్చు. ఎనిమిది ట్యాంకులు కొట్టుకోవాలి ఎకరానికి. మళ్ళీ వారం ఆగిన తర్వాత ఫినిష్ పటాస్ రీఫామ్, అది కూడా అంతే, ఎనిమిది ట్యాంకులు కలుపు కొట్టుకోవాలి. తర్వాత బీటీ స్పెషల్, ఇట్లా మన డోసుల ప్రకారంగా ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు. ఇంకా మీరు ఫాలో అవుతా పోవటమే అనమాట. మధ్యలో ఏదన్నా బూడిద thegullu కానీ లేకపోతే ఇట్లాంటి thegullu ఏమన్నా వచ్చినాయి అంటే ten X power all clear ఉంటుంది, అది వాడుకోవాలి. అది ఎకరానికి ఐదు వందలు పడిద్ది. రెండు కలిపి కొట్టుకుంటే వెయ్యి రూపాయలు పడిద్ది. అది ఒక్కసారి కనుక కొడితే ఇంకా అసలు thegullu రాదు మీకు, మ్యాక్సిమం రాదు. అట్లాగే ఇప్పుడు పురుగుకు ఉంటుంది, పురుగుకి డాన్ అని లేకపోతే మన బాక్సర్ అని ఇస్తున్నాం, అవి ఐదు వందలు పడిద్ది. ఇట్లా మీకు ఏదున్నా కూడా వాడుకోవచ్చు. కింద డ్రిప్లో వదలటానికి రూట్ పవర్ ఆయిల్ ఇస్తున్నాం, ఐదు లీటర్ల ఆయిల్, ఐదు లీటర్లు ఆయిల్ డ్రిప్లో వదులుకోవాలి పదిహేను ఇరవై రోజులకు ఒకసారి. తర్వాత రూట్ పవర్ ఐదు కేజీల ప్యాకెట్ ఒకటి ఇస్తున్నాం, అందులో మూడు రకాలు కలిసి వస్తాయి.
కాస్ట్ ఎంత పడుతుంది సార్?
Seaweed extract, fulvic fulvic acid, తర్వాత ఆర్గానిక్ కార్బన్, ఇట్లా అన్నీ కలిసి వస్తాయి. అవన్నీ మిక్సింగ్ చేసుకొని ఫెర్టిలైజర్లో కలుపుకొని వదులుకోవచ్చు, లేదంటే నీళ్ళల్లో కలుపుకొని డ్రిప్లో వదులుకోవచ్చు. ఇట్లాగా మీరు మన వీడియోలు అన్నీ ఫాలో అయితే నేను అన్ని ఇన్ఫర్మేషన్ చెప్తా ఉంటాను మీకు. పచ్చిమిరపకాయ రైతులకి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒకసారి కోత కోసిన తర్వాత ఎమ్మటే మీరు ఒక రెండో రోజు కానీ మూడో రోజు కానీ మైక్రో న్యూట్రియన్స్ వదులుకోవాలి మీరు. బోరాను తర్వాత లేదంటే మ్యాక్స్ అన్నీ కలిసి వస్తాయి మ్యాక్స్లో, అది ఒక రౌండ్ వదలాలి. తర్వాత మూడు పంతొమ్మిదిలో ఒకసారి, పదమూడు సున్నా నలభై ఐదు కాల్షియం నైట్రేటు, ఇట్లాగా అన్నీ ఒక నాలుగు నాలుగు ట్రిప్పులు వదలాలి.
అవి వదులుతున్నాం వదులుతున్నాం అవి వదులుతున్నాం మామూలుగానే వదులుతాం.
ఇరవై రోజుల వ్యవధిలో నాలుగు సార్లు వదలాలి మీరు.
నాలుగు సార్లు ఏం సార్, ఆరు సార్లు కూడా
వదులుతారు. అయ్యాము అయ్యాము కంటిన్యూ చేస్తారు.
అట్లాగా తర్వాత మిక్స్డ్ మైక్రోన్యూట్రియంట్ అని చెప్పి అది వస్తుంది, అది కూడా మీకు నేను చెప్తా, అది వదులుకోండి. ఎకరానికి మూడు కేజీలు నాలుగు కేజీలు లెక్కన, ఓకేనా?
ఓకే.
ఇట్లా వదులుకుంటే తోట అనేది ఎర్రబడిద్ది అసలు మీకు. ఇంకా కాపు రెండు కోతలు అయిపోయిన తర్వాత మూడో కోత కానించి యాభై దాటాలి ఎకరానికి లెక్క, అది యాభై నుంచి డెబ్బై క్వింటాలు అయింది, ఓకేనా?
అవునులేండి. ఓకే ఓకే.
ఇవాళ ఇప్పుడు తోట చూస్తే హ్యాపీగా ఉన్నాం మేము కూడా. మీరేమంటారు ఇప్పుడు ఈ తోట చూసి?
మేము హ్యాపీగా ఉన్నాం సార్.
సాటిస్ఫాక్షన్ అన్న అంతే, ఇంకేంది మళ్ళా.
ఏం బాగుంది, ఎర్రనల్లి లేదు, బాగా ఉంది.
బాగా వైరస్ ఏం లేదు.
అది ఇప్పుడు పక్క తోట ఉంది, దాన్ని చూడండి అసలు అటు యువతల తోట చూడండి.
ఈ గట్టున
అంతే అంతే, మా మామది అది.
అది మందే సార్ అది.
ఇప్పుడు ఆయన మామూలు కెమికల్స్ కొడుతున్నాడు.
ఓకే.
ఇప్పుడు ఇటు పక్క అయినా మా బావుండు, అటు పక్క కెమికల్స్ కొడుతున్నాడు. చూడండి దానికి దీనికి డిఫరెన్స్ కనిపిస్తుంది. వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు కొట్టాలా కొట్టాలని.
కానీ టైం అయిపోయింది కాబట్టి
చూద్దాం నెక్స్ట్ ఇయర్ ఇంకా మొత్తం స్ప్రెడ్ అవుతుంది ఆటోమేటిక్గా.
నెక్స్ట్ ఇయర్ ఈసారి ఇంకా ఇదే లాస్ట్ కాపు ఇంకా మాకు.
అంటే లాస్ట్ మీ లాస్ట్ కాపు కాబట్టి అందుకు దాని జోలికి వెళ్ళలేదు సార్.
అది అట్లా అసలు ఈ సిచ్యువేషన్లో ఇట్లా ఉందంటే సంతోషం.
ఇందులో ఏం దాపరికి ఏమీ లేదు వెంకట సుబ్బారెడ్డి గారు, ఇక్కడ మనం దాచిపెట్టేది ఏముండదు.
అంతే.
ఇవాళ మేము వీడియోలలో పెట్టేది కూడా ఎందుకంటే తెలియని రైతులకు కూడా తెలుసుకుంటారు అది.
దాచిపెట్టేది అని కాదు సార్, విషయం చెప్తున్నాం మేము కూడా.
అంతే. అవునన్న,
ఇవాళ ప్రతి రైతు ఒక రూపాయి సంపాదించుకోవాలనే ఉద్దేశంతో మేము ఇవన్నీ పెట్టేది వీడియోలలో.
యాక్చువల్గా మీరు యూట్యూబ్లో నాకు తెలిసి వీడియో చేయడం వల్లే మా దగ్గర దాకా చేరారు మీరు, లేదంటే లేదు కదా.
అవును వచ్చింది, అవును రాదు. ఇవాళ అందరికీ తెలియాలనే మనం మనం యూట్యూబ్లో పెట్టేది వీడియోలు.
అంతే అది.
ఇవాళ మీరు మొన్నటిదాకా యూట్యూబ్లో చూశారు, ఇవాళ మీ కళ్ళారా మీరే చూస్తున్నారు
మేము హైదరాబాద్ నుంచి అలెక్సా ఫైవ్
అంతే అంతే
ఆయిల్స్ ఎలా ఉన్నాయని.
జీ తెప్పించి లేదు.
ఇవాళ నువ్వు ఆయిల్స్ కొడుతున్నావు, ఈ ఆయిల్స్ నువ్వు నూట ఎనభై రోజు నువ్వు ఈ తోట చూడు, మళ్ళీ వీడియో పెట్టు.
అంతే కదా.
నూట ఎనభై రోజు కూడా నువ్వు నీట్గా తోట కలకల్లాడబోతే అప్పుడు నువ్వు
అవునులేండి,
సరే చూస్తాం, వెయిట్ చేయి. ఉండలా దీన్ని దీన్ని సాగుతా ఉన్నా
ముసలితనం అనేది తొందరగా రాదు దీనికి.
ముసలితనం రాదు కదా సార్.
మేమా,
మేము దీన్ని గమనిస్తా ఉన్నాం ప్రతిరోజు.
మేము బాగా సాగుతున్నాం ఈ తోటని.
తోటకి వస్తున్నాడు, ప్రతిరోజు గమనిస్తున్నాం సార్. బాగుంది తోట.
చూద్దాం, వచ్చే సంవత్సరం ఈ ఊర్లో నాలుగు వందల నుంచి ఐదు వందల ఎకరాలు పడుద్ది.
ఎంత మినిమం ఎంత లేదన్నా ఒక రెండు వందల ఎకరాలు అన్నా రైతులు వాడేటట్టు మా చూస్తాం.
రైతులందరూ మనం చూస్తాం, అందరం మా మారుతారు మారుతారు మారుతారు.
మారుతారు,
ఎందుకంటే ఇది తోట ఇది నెట్నే చూస్తూ ఉంటాం.
ఆటోమేటిక్గా వాళ్ళే మారుతారు అంతే.
వాళ్ళే మారుతారు సార్. మేము చెప్పేది కాదు, వాళ్ళే చూస్తారు, వాళ్ళే మారుతారు.
ఇది బంగపోయో బతిమలాడో చేపించే పని కాదు.
ఇవాళ అన్న నేను ఇన్ని వీడియోలు చూస్తున్నావు కదా, నేను ఏ వీడియోలోనన్నా మీరు వాడుకోండి నేను ఎవరికి చెప్పను, అసలు ఎవరికి చెప్పను.
మనం బాగు ఎవడు బాగు కోసం వాడు చూసుకోవాలి. అది అవసరమే లేదన్న. అసలు నేను అసలు ప్రమోట్ చేయలే అసలు మామూలు కూడా ఎవడికి కూడా చెప్పలే.
అవును.
నీ తోట బాగుందంటే వాళ్ళు చెప్పిన మీ పనికి వచ్చిన వాళ్ళు ఎవరో ఒకటి చెప్తుంటారు చుట్టూ వచ్చిన వాళ్ళ, ఒకసారి కొట్టాలి ఆయిల్స్ బుక్ చేయంటారు. వద్దు, తోట చూడు, నీకు నచ్చి నువ్వు మెచ్చితే అప్పుడు నీకు ఫోన్ నెంబర్ ఇస్తాను, నీకు ఆయిల్స్ యూట్యూబ్లో కొట్టు, ఫోన్ కొట్టు వాళ్ళకి, వాళ్ళే బుక్ చేస్తారా అని చెప్పిన. నాతో కూడా వద్దు అని చెప్పిన
అంతేలే, ఒకరు ప్రాడ్ చేసి దీనివల్ల ఒకరి వల్ల
అంతే.
అంతే.
మోసం చేసేది లేదు.
అట్లా ఇప్పుడు ఐదారు మంది వాడుతున్నారు.
ఇవాళ మన సునీల్ మాటలో మీరు విన్నారు, ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ అడుగుతున్నారు. ఇవాళ మేము కూడా ఒకటే చెప్పేది, ఇక్కడ డిస్ప్లే నెంబర్లు ఉన్నాయి, double nine four eight zero three two triple five, ఇట్లా మన ఆరు నెంబర్లు ఉన్నాయి. ఏ నెంబర్కైనా మీరు ఫోన్ చేయొచ్చు. మీ తోట ఎలా ఉందో ఒకసారి ఫోటో పంపిస్తే దానికి తగ్గట్టుగా మందులు పంపిస్తారు. ఒక రోజులో మందులు వస్తాయి మీకు. ఇప్పుడు మీకు ట్రాన్స్పోర్ట్లో ఒక రోజులోనే వస్తున్నాయిగా.
ఒక్క రోజులో కంప్లీట్గా వచ్చేస్తాయి.
వస్తున్నాయి సార్.
మనం తెచ్చుకోవడం మాకు ఇంకా లేట్ అవుతుంది అంతేగాని తెచ్చుకో హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది.
ఇవాళ బుక్ చేయంగానే రేపు రేపు వస్తాయి. ఒకసారి రండి, ఇక్కడ మన రైతు సోదరుడు సునీల్ కుమార్ రెడ్డి గారు ఈయన డ్రిప్ ఇరిగేషన్ సంబంధించిన సామాన్లు కూడా ఇక్కడ ఈయన సప్లై చేయడం జరుగుతుంది.
డిస్ట్రిబ్యూటర్
ఇక్కడ ఏదన్నా ఎవరికన్నా ఇప్పుడు మన నికితా ఆయిల్స్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, తోట ఎలా ఉంది చూసుకోవాలనుకున్నా, మాట్లాడాలనుకున్నా, డ్రిప్కి సంబంధించిన ఏదైనా కావాలన్నా కూడా మన సునీల్ గారి నెంబర్ చెప్తారు. ఆయనకు ఫోన్ చేసి మీరు తీసుకోండి. నెంబర్ చెప్పండి ఒకసారి మీది,
Double nine six three seven six seven four seven five
ఇంకొకసారి చెప్పండి.
double nine six three seven six seven four seven five.
ఈ ఊరు అడ్రస్ చెప్పు ఒకసారి.
అగ్రహారం గ్రామం, అనంతసాగరం మండలం, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఇది మన సునీల్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. ఇంపార్టెంట్ కావాల్సిన వాళ్ళు, సీరియస్గా కావాల్సిన వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడండి. ఏంటంటే మళ్ళీ టైం పాస్కి అయితే చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకాకుండా, అందరు పనిలో ఉంటారు. ఇవాళ బాబాయ్ కూడా లారీ అక్కడ వెయిట్ చేస్తుంది, అయినా కూడా మన కోసం ఇప్పుడు అందరికి రైతులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి బిజీగా ఉంటారు రైతులు, మీకు ఏదైనా అవసరం అయితే అంత మటుకే మాట్లాడండి. ఇప్పుడు మనం చూస్తే అదేమో నికితా ఆయిల్స్ వాడుతుంది, ఒకసారి అటు చూపి. నికితా ఆయిల్స్ వాడుతున్న సునీల్ రెడ్డి వాళ్ళ తోట, ఇదేమో వాళ్ళ మామ వాళ్ళది. కెమికల్స్ కంప్లీట్గా దీనికి కెమికల్సే వాడారు. మీరు డిఫరెన్స్ చూడండి ఈ తోటకి ఆ తోటకి. అదేమో మంచిగా నవనవలాడుతుంది లేతగా, ఇదేమో చూడండి ఎట్లా అయిపోయిందో. ఇది ఇంకా ముదురు తోట కదా దానికంటే.
ఇది ముదురు తోట.
ఇప్పుడు దీంట్లో అన్ని రోగాలు ఉన్నాయి, ఎర్రనల్లి మొత్తం ఉన్నాయి, ఆ బొబ్బరముడత ఎర్రనల్లి మొత్తం ఉన్నాయి.
అన్నీ అన్నీ ఉన్నాయన్న, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఒకసారి ఇటు చూపి. ఇది ఎవరిది తోట?
మా మామదే, మా మేనమామ.
మీ మేనమామదే. ఇది చూడండి ఎట్టుందో అసలు, దీంట్లో కాపు లేదు ఏం లేదు. వీళ్ళు దీనికి పెట్టిన పెట్టుబడి కూడా పాపం దండగే. ఇది oils వాడుతున్న తోట. ఇదిగో కాడి గట్టే, అది మధ్యలో గట్టే అడ్డం చూడండి, గట్టే అడ్డం.
ఇక్కడ నుంచి.
అది కెమికల్స్ వాడుతున్న తోట, ఇది oils వాడుతున్న తోట. చూడండి తోటకి డిఫరెన్స్ చూడండి. ఇట్లా ఇప్పుడు ఇది చూపి, నికితా ఆయిల్స్ వాడుతున్న తోట చూడండి. ఎక్కడన్నా మీకు అసలు ఇగో గట్టమ్మటే దాని రోగం కూడా దీనికి అటాక్ అవ్వలేదు చూడండి. తోట చూడండి ఎట్లా ఉందో, నవనవలాడుతుంది. ఎండాకాలం ఏప్రిల్ నెలలో ఈ రకంగా ఉందంటే కేవలం నికితా ఆయిల్స్ వల్లే.